హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. మేము గురువారం రోజు ఫలక్నామాలోని అమ్మవారైన కాళికామాత అమ్మ దర్శనానికి వచ్చామన్నమాట. అయితే గురువారం కావడంతో కొంచెం తక్కువ మందే ఉన్నారు. శుక్రవారము, మంగళవారము, అమావాస్య రోజు చాలామంది ఉంటారంట. అయితే అమావాస్య రోజు అయితే కొన్ని వేల మంది అంట. అయితే ఇంకా ఆదివారం నాడు కూడా చాలా మంది వస్తారంట. మళ్ళీ మంగళవారం నాడు ఇవంతా. అయితే అమ్మవారు దర్శనానికి వచ్చాము, పర్వాలేదు, తక్కువ మందే ఉన్నారనమాట. తర్వాత మేము వచ్చిన తర్వాత కూడా జనాలు వస్తూనే ఉన్నారనమాట వెనకాల. ఇక లైన్లో వెళ్ళి అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకున్నాము. అమ్మవారు చక్కగా ఉన్నారనమాట రూపము. అసలు ఇక ఎక్కడైనా కాళికామాత అమ్మవారి టెంపుల్స్, మనం మైసిగండిలో చూసిన అమ్మవారి టెంపుల్స్ అంతకుముందు అట్లనే ఉండేనంట అమ్మ. తర్వాత మళ్ళీ అది విఘ్నం చేసారనమాట వేరే వాళ్ళు. తర్వాత ఇది ప్రతిష్ఠించారంట. అయితే అమ్మవారికి అమావాస్య నాడు పొద్దున్నే బలిస్తారంట మేకని. తర్వాత మందుతో హారతిస్తారంట. ఆ తర్వాత ఇక అభిషేకాలు గంటన్నర దాకా అభిషేకాలు అవి ఉంటాయంట. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, ఇక దృష్టి అన్న ఉన్న వాళ్ళు, వాళ్ళంతా అభిషేకం వచ్చి చేయించుకుంటారంట. ఆ నీళ్ళు వాళ్ళ ఇండ్లలోకి తీసుకెళ్ళిపోతారంట. అక్కడ ఇంట్లో చల్లుకున్న, అలా మీద చల్లుకున్న, అలా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు అలా అభిషేకం చేసిన నీటిని ఇంటికి తీసుకెళ్తారంట. అలా అమ్మవారి దర్శనం అలా అమావాస్య నాడు అలా ఇంకా వచ్చిన వాళ్ళందరికీ వీళ్ళు భోజనాలు ఏర్పాటు చేస్తారనమాట. అలా భోజనం చేసుకొని ఆ దర్శనం చేసుకొని వెళ్తారు అమావాస్య నాడు వచ్చినాడు. ఇప్పుడు కూడా అసలు ఎంతమంది, ఈ గురువారం కూడా ఎంతమంది జనాలు ఉన్నారు ఆషాఢ మాసం కావటంతో. ఇక ఆ అమ్మవార్ల దగ్గరికి చాలామంది వస్తూనే ఉంటారు. కానీ ఈ అమ్మవారు చాలా ఫేమస్ అయ్యారు కదా. ఇక రష్ మాత్రం ప్రతిరోజు ఇలానే ఉంటుంది అంటున్నారు. అసలు ఎంతమంది ఇక్కడ ఉంది. ఈ చెట్టు 75 సంవత్సరాలు అయిందంట. ఈ చెట్టు ఎంత పెద్ద ఉందంటే ఆ చెట్టు మాను ఒక నలుగురు ఇట్లా పట్టుకున్నా కూడా వాళ్ళ చేతులు అందుకోవన్నమాట. అంత పెద్ద ఉంది. ఆ చెట్టు యొక్క కొమ్మలే ఆ గుడి మొత్తం ఆక్రమించిందనమాట. మొత్తం ఆ అమ్మ చెట్టు కింద నీడనే అనమాట. మొత్తం ఆ అమ్మవారి మర్రి ఊడల కిందనే ఈ అమ్మవారు, పక్కకు ఎల్లమ్మ, తర్వాత పోచమ్మ తల్లి, ఇలా ఆ అమ్మవార్ల కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మొదట మైసమ్మలాగా ఉండేదంట అమ్మవారు. తర్వాత కాళికామాత అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారనమాట.
ఇలా అక్కడ ఏదైనా కోరిక కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఆదివారం కూడా వచ్చి కడతారంట. అక్కడ కట్టి ఒక ఐదు వారాలు, అమావాస్య నాడు వచ్చి కట్టిన వాళ్ళు ఒక 5 అమావాస్యలు అలా వచ్చి తిరిగి వెళ్తూ ఉంటారంట. అలా వెళ్తే అలా ముడుపు కట్టుకొని వెళ్ళిన వాళ్ళకి చాలామందికి పనులైనాయి అని అంటున్నారు. అక్కడ ముడుపులు చూస్తే అసలు ఎంతమంది జనాలు, ఎన్ని కోరికలు, అసలు ఎక్కడ చూడు చెట్టు అయితే మొత్తం కనుచూపు సైజు మేర మొత్తము ముడుపులే ఉన్నాయన్నమాట. జోడు గంటలని ఇంకోటి ఉంటుంది, ఆ పక్కకి ఇంకో ముడుపు, 2 గంటలు కట్టి 2 గంటలతో కడతారనమాట. ఒకటి కొబ్బరికాయ ముడుపు ఉంది, 2 గంటల ముడుపు ఉంది. నిమ్మకాయ దీపాలు, రాహుకాల దీపాలు అంటారు కదా, ఆ రాహుకాల దీపాలు ఉన్నాయి. అక్కడ బయట మనకి అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక అమావాస్య నాడైతే చాలామంది గుమ్మడికాయ, బూడిది గుమ్మడికాయ కట్ చేసి అందులో దీపం వెలిగిస్తారంట అమావాస్య నాడు. అలా వెలిగిస్తే అమ్మవారికి చాలా మంచిది, అమ్మవారికి మనకు అలా ఇస్తే మనకు కూడా చాలా మంచిది అంటారు. ఈ వెనకాల మొత్తము పుట్టలాగా ఉంది మొత్తము. ఈ పుట్ట వెనకాల నాగేంద్రుడివి అలా ఫోటోలు పెట్టారు. మొత్తం ఇంకా అందరి దీపాలు ఇక్కడ వెనకాల బ్యాక్ సైడ్ మొత్తం ఆ నిమ్మకాయ దీపాలన్నీ తెచ్చి వెనకాల వెలిగిస్తున్నారనమాట. ఈ అగరబత్తులు, నిమ్మకాయ దీపాలు అంతా. కొబ్బరికాయలేమో మనం స్టార్టింగ్ ఎంట్రీలోనే పక్కకు కొడుతున్నారనమాట. కొట్టిన తర్వాత ఒక ముక్క మనకి ఇచ్చేస్తున్నారు, మిగతా ముక్కలు అక్కడ హోమం జరుగుతుంది. ఆ హోమంలో అక్కడ హోమం మండుతూనే ఉంది, ఆ హోమంలో వేసేస్తూ ఉన్నారనమాట ఆ కొబ్బరికాయలు. ఇక అలా మొత్తం దర్శనం చేసేసుకొని ఆ చుట్టూ అసలు వెనకాల రైళ్ళు వెళ్తున్నాయి, ఒకటే రైలు, రైలు కానుకొనే ఉంది కదా ఈ గుడి మొత్తం. ఆ పక్కకైతే మొత్తం రైళ్ళు వెళ్తున్నాయి. ముందేమో శ్మశానం ఉంది. అమ్మవారిని శ్మశానవాసి అని, శ్మశానం Kali అని కూడా అంటారంట. ఎదురుగానే శ్మశానం ఉందన్నమాట. అమ్మవారి ఈ పక్క ఆ పక్క మొత్తం ఎల్లమ్మ పోచమ్మ గుళ్ళు ఉన్నాయి, ఆ అమ్మవార్లు అనమాట ఈ ఫోటోలు. ఇక హోమం అన్నాను కదా, అది మండుతూనే ఉంది. వెనకాల కొట్టిన కొబ్బరి చిప్పలన్నీ ఆ పక్కకి వేసారనమాట. అలా హోమంలో
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you watching.